పెద్దపల్లి ప్రభుత్వ ఐ టి ప్రాంగణంలో వన మహోత్సవం రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం కింద మొక్కలు నాటిన జిల్లా కలెక్టర్, పర్యావరణాన్ని సంరక్షించడం మనందరి బాధ్యతని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పెద్దపల్లి పట్టణంలోని ప్రభుత్వ ఐ టి ప్రాంగణంలో స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావుతో కలిసి వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ, పరిసరాలలో పచ్చదనం పెంచే దిశగా మనమంతా సంయుక్తంగా కృషి చేయాలని, ప్రతి ఒక్కరూ బాధ్యతతో మొక్కలు నాటి వాటి సంరక్షణకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ తెలిపారు. మొక్కలు నాటడం ద్వారా పర్యావరణాన్ని కాపాడుకోవచ్చని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహిస్తున్న వనమహోత్సవం కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా పాల్గొని మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని అన్నారు. పెద్దపల్లి పట్టణంలో బ్లాక్ ప్లాంటేషన్, అవెన్యూ ప్లాంటేషన్లో ఎత్తైన మొక్కలు నాటాలని, వాటికి తప్పనిసరిగా ట్రీ గార్డ్ వంటివి ఏర్పాటు చేయాలని, రెగ్యులర్ వాటరింగ్కు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు మాట్లాడుతూ, మొక్కలను కాపాడటం మనందరి బాధ్యతగా ప్రజలు ముందుకు రావాలని, మన పనిగా భావించి మొక్కలను పెంచాలని, అప్పుడే గ్రీనరీ పెరుగుతుందని అన్నారు. మొక్కలు నాటడంతో పాటు ఎన్ని బతుకుతున్నాయి అనేది కీలకమని అన్నారు. ప్రస్తుతం నాటుతున్న ఐదు వందల యాభై మొక్కలు వచ్చే సంవత్సరం నిర్వహించే వన మహోత్సవం నాటికి కూడా బతకాలని అన్నారు. ఐటీఐలో వాకర్స్ ఎక్కువగా ఉన్నారని, వీరి సౌకర్యార్థం లైటింగ్ ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే జిల్లా కలెక్టర్, మున్సిపల్ కమిషనర్ను కోరారు. పది లక్షల నిధులు మంజూరు చేసి వాకింగ్ ట్రాక్ నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు. పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్లో నూతనంగా జరిగిన రోడ్డు నిర్మాణాల వెంబడి మొక్కలు నాటాలని అన్నారు. ఈ సమావేశంలో పెద్దపల్లి వ్యవసాయ కమిటీ చైర్పర్సన్ స్వరూప, సుల్తానాబాద్ వ్యవసాయ కమిటీ చైర్మన్ ప్రకాష్ రావు, జిల్లా అటవీ అధికారి Shivayya, R T O Rangarao, Peddapalli municipal commissioner Venkatesh, tahsildar Rajaiah, సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు.
వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో ఎక్కడ వీక్ మీకు వీలున్న దగ్గరల్లా పార్టిసిపేట్ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తాను. And thank you very much.
పాల్గొన్నటువంటి జిల్లా కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, డిఎఫ్ఓ గారికి, మార్కెట్ చైర్మన్ స్వరూప, రోజు చాలా సంతోషం. ఎందుకంటే వనమహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించింది పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో. మరి అప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉన్న సమయంలో శ్రీ కె మున్నీర్ మున్షి గారు మరి దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఆనాటి నుండి ఈనాటి వరకు అంటే పంతొమ్మిది వందల యాభై అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అంటే దగ్గర దగ్గర డెబ్బై సంవత్సరాలు దాటింది. డెబ్బై ఆరు సంవత్సరాలు అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాతనే ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఇవాళ ప్రభుత్వాలు మారినా ప్రభుత్వం ఏదున్నా కూడా ఇది ప్రతి సంవత్సరం మరి స్టార్టింగ్ వర్షాకాలంలో మనం దీన్ని ప్రారంభించుకొని, అయితే దీనిలో ఒక చిన్న లాజిక్ ఏంటంటే మా డిఎఫ్ఓ గారు కూడా ఇక్కడే ఉన్నారు, మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు. మనం పెట్టంగా ఉన్న చెట్లు మళ్ళా ఎండాకాలం అయిపోయే వరకు ఉంటలేవు. అదైతే కొంత ప్రాబ్లం ఉంది దాన్ని. ఎందుకంటే మనం పది పెట్టే కాడ అంటే నా ఉద్దేశం మనం మూడు పెట్టినా మంచిదే. ఆ మూడింటిని కాపాడే బాధ్యత ఇవాళ మీకు పెద్దపల్లి మున్సిపల్ పరిధిలో దగ్గర దగ్గర ముప్పై మంది మీకు అధికారులు ఉన్నారు. అంటే వార్డుకు ఒకరు ఇన్ఛార్జ్ ఉన్నారు, తర్వాత మున్సిపల్ సిబ్బంది ఉన్నది. ఇవాళ పెద్దపల్లి టౌన్లో కొంత చెట్లు పెట్టవలసిన బాధ్యత ఉంది, పెంచవలసిన బాధ్యత ఉంది. ఎందుకంటే పెద్దపల్లి పట్టణంలో మనం అనుకున్నంత గ్రీనరీ గ్రీనరీ పట్టణంలో లేదు. ఇలా నూతనంగా ఏర్పడ్డటువంటి కాలనీలలో కూడా మనం ఏ కాలనీకి వెళ్ళినా కూడా ఇవాళ బ్రహ్మాండంగా రోడ్లు ఎత్తా ఉన్నాం. ఇప్పటికే దగ్గర దగ్గర ముప్పై కోట్ల రూపాయల వరకు మనం ఖర్చు పెట్టాం. తర్వాత మొన్న కూడా కలెక్టర్ గారి సహకారం తీసుకొని డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి సంబంధించి నాలుగు వందల అరవై ఆరు క్వార్టర్లు క్వార్టర్లలో ఉండడం కోసం దగ్గర దగ్గర ఆరు కోట్లు ఖర్చు పెట్టాం. అంటే ఇవంతటా కూడా మనం పచ్చదనం మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఏది కూడా మనం ఎవరం నేనేం పని చేసినా, లేకుంటే మీరేం పని చేసినా, లేకుంటే మా ఎదురుగా ఉన్నటువంటి మా నాయకులు ఏం పని చేసినా, లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఆర్పీలు కానీ, తర్వాత ఆ ఇన్ఛార్జ్గా పనిచేసే పిల్లలు, ఎందుకంటే వాళ్ళు మరి కొత్తగా చదువుకొని ఇవాళ జాబ్స్లలో పనిచేసేటువంటి పిల్లలు కానీ అందరికీ ఏంటంటే ఒక తపన, ఇది నాది, ఈ పని ఇది పని నాది, దీన్ని నేను కాపాడాలనేటువంటి ఆలోచన ఉంటే అది హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమవుతుంది. దాన్ని చా దాన్ని సాధ్యం చేయాలంటే మరి కమిషనర్ గారు మాత్రం టౌన్లో బాధ్యత తీసుకోవాలి. పోయినసారి మంత్రి శ్రీధర్ బాబు గారు కూడా చెప్పారు మీకు, ఏది మనం డిగ్రీ కాలేజీలో పెట్టినప్పుడు సార్ పెట్టినే కాదు, సార్ పెట్టినా కలెక్టర్ గారు పెట్టినా ఎమ్మెల్యే గారు పెట్టిన బతుకులు కాదు, అవి ఎట్లా బతుకుతాయి, అది కాదుగా లెక్క. మనం ఎన్ని పెట్టినాం ఎన్ని బతికినాయి అనే లెక్క మీకు ఉండాలి తప్పకుండా. ఇవాళ దగ్గర దగ్గర ఇక్కడ మనం ఎన్ని చెట్లు పెడతా ఉన్నాం ఐటీఐ గ్రౌండ్లో? ఐదు వందల యాభై చెట్లు. కలెక్టర్ గారు మీరు గుర్తుపెట్టుకోరు, మీకు అది ఎట్లా మీరు రాసుకోకుండా మీ నోటికి మీ ఒకసారి ఇంటే మీకు యాదకుంటుంది. ఐదు వందల యాభై చెట్లు మళ్ళీ వచ్చే వనమహోత్సవాల వనమహోత్సవాల కలెక్టర్ గారిని నేను కలిసి లెక్క పెడతాం, ఐదు వందల యాభై చెట్లు ఉన్నారు. అంటే నేను విషయం చెప్తున్నా కాబట్టి అది దాంతోపాటు మళ్ళీ ఇంకొకటి కూడా జిల్లా కలెక్టర్ గారు మనం ఇక్కడ అంటే ఈ ఐటీఐ గ్రౌండ్లో కూడా వాకింగ్ ట్రాక్ ఉంది. దాన్ని ఏంటంటే కొంత అంటే పక్క ఏంటంటే సాయంత్రం పూట ఇక్కడ బాగా మంది సాయంత్రం కూడా మహిళలు కూడా వాకింగ్కి వస్తూ ఉన్నారు. ఇది ఆరు తర్వాత కొంత లైటింగ్ లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒకవేళ సాధ్యమైతే కమిషనర్ గారు మీరున్నారు, ఆ లైటింగ్ ఒకటి మనం ఏర్పాటు చేద్దాం. ఆల్రెడీ అనుకున్నాం కానీ అయితలేదు ఆ పని,
ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఎస్టిమేట్ వేసి పంపిస్తారు.
అంటే అది అయిపోతుంది. అయితే అది ఒకటి చేయాలా, ఎందుకంటే అసోసియేషన్ వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నారు. తర్వాత వాకింగ్ ట్రాక్ కూడా ఒక పది పది లక్షలు కనుక మనం ఇంకా డబ్బులు, ఇది బ్లాక్స్ అయ్యి ల్యాండ్ ఇది అంటే వర్షం పడ్డప్పుడు అలా వాటికనే ఎక్కడ నీళ్ళు అక్కడనే ఇది బురద అయి దిగబడేటువంటి పరిస్థితి. కాబట్టి ఇంకొక టెన్ ల్యాక్స్ దీనికి మనం పెట్టుకోగలిగితే, ఎందుకంటే వాకింగ్ ట్రాక్ కూడా బ్రహ్మాండంగా తయారవుతుంది. అది కొంత ఆ కలెక్టర్ గారి సహకారం ఉండాలని కోరుకుంటూ, మరి డిఎఫ్ఓ గారు ఉన్నారు, శివయ్య గారు, శివయ్య గారు, డిఎఫ్ఓ గారు, మీరు ఒకటే మీకు విజ్ఞప్తి ఏంటంటే పెద్దపల్లి జిల్లాల పెద్దపల్లి నియోజకవర్గం ఉందని మర్చిపోకండి. మీరు మీరు మంచి వర్కరు, నేను మిమ్మల్ని తప్పు పడతలేను. కానీ మంత్రి ఒకటే ఫారెస్ట్, అక్కడే మంత్రి కూడా ఆడనే ఉంటారు కాబట్టి అది ఒక్కటే మంత్రిని కాన్స్టిట్యున్సీ పెద్దపల్లి ఉన్నదనేది మీరు అనుకోవాలి. ఎందుకంటే ఇది పెద్దపల్లి నియోజకవర్గ హెడ్ క్వార్టర్, జిల్లా head quarter, parliament head quarter. ఇది తప్పకుండా ఒకసారి నేను కలెక్టర్ గారిని టైం అడుగుతా, మీ ఫారెస్ట్ వాళ్ళని పిలిపించి ఎక్కడెక్కడ రోడ్లు ఉన్నాయో, ఏది ఈ వర్షాకాలంలో కొత్తగా మనం రోడ్లు వేసినవి ఉన్నాయి. వాళ్ళ పెద్ద బొంకూరు నుంచి వెళ్ళి కొల్లూరు నుండి ఓదెల వరకు మరి మండల్ జిల్లా లింక్ రోడ్డు డబుల్ రోడ్ చేసినాం డిఎంఎఫ్టీలా. అది కంప్లీట్ అయ్యి వన్ ఇయర్ దాటింది. దానికి రెండు దిక్కులా కూడా మీరు చెట్లు నాటేటువంటి అవకాశం ఉంది. ఇటువంటి కాడ మనం ఎంతైతే దీన్ని ప్రియారిటీ ఇస్తున్నామో ఇంతకన్నా టెన్ టైమ్స్ ప్రియారిటీ ఇస్తే ఆ చెట్లు దక్కే అటువంటి అవకాశం ఉంటాయి. అక్కడ గ్రామాలలో కూడా మీరు ఒక మనిషిని అప్పచెప్పి అవి అక్కడ మీరు చెప్తున్న గ్రామ పంచాయతీ సెక్రటరీలకు కూడా నేను కూడా చెప్తా, అవన్నీ మనం అవి కాపాడుకుని ఒకటి నోట్ చేసుకొని తర్వాత మీరు మద్దికుంట దిక్కు నేను మీకు ఫోన్ చేసిన చూసి ఏది పెద్దపల్లి మద్దికుంట దిక్కు ఈ మధ్యలో మా కలెక్టర్ ఆ ఢిల్లీ వెళ్ళో కానీ మీరు చెట్లు నాటారు, చాలా బ్రహ్మాండంగా నాటారు. నేను చెప్పినా మీకు చాలా బాగా నాటారు, బాగుందని చెప్పి. తర్వాత మీరు నాటేటప్పుడు కూడా ఇవాళ రేపు ఏమైపోయిందంటే మా రైతులకు కూడా, ఎందుకంటే కొంచెం వాళ్ళకు జానడైతే జానడా, బెత్తరైతే బెత్తరా అని చెప్పి ఈ ధరలు పెరిగిన కాంచెల్లి ఈ కేజీ వీల్స్ కూడా అలగా దొరికినాయి. వాటి ఏం చేస్తారు, ఆ రోడ్లను పెట్టి డాంబర్ ఎంత దూరం ఉందో అంత దూరం ఆ కేజీ వీల్స్ అని చెప్తా ఉన్నారు. చెక్కే వరకు రోడ్లు చిన్న అవుతాయి. మనం పెట్టేటప్పుడే రోడ్డు ఎడ్జికు ఏది ఎక్కడైతే కింద పొలాన్ని ఆనుకున్న ఎడ్జి ఏదైతే ఉందో అక్కడ మనం చెట్టు పెడితే ఓ సంవత్సరం లేటుగా పెరుగుతాయి కానీ ఇక దున్నకుంటుంటాయి. అది కూడా ఒకటి పాటించాలని చెప్పి కోరుకుంటూ మీకు ఎక్కడెక్కడ రోడ్లు ఉన్నాయి, ఇప్పుడు ఎలియాడు ఏదైతే గర్రెపల్లి, సుల్తాన్పూర్, తర్వాత ఇప్పుడు ఎలియడ్ రోడ్ ఉంది ఎనిమిది కిలోమీటర్ రోడ్, అది కూడా మీకు రెండు రెండు వైపులా చెట్లు నాటడానికి అవకాశం ఉంది. ఎక్కడైనా స్తంభం అంటే అక్కడ ఇక్కడ దాటకాడ వస్తుంది. అటువంటి ఇడిచిపెట్టి మేము ఒక మండలానికి ఒక రోడ్ ఇస్తాం మీకు. ఒక్కొక్క మండలం నుంచి నేను మా కలెక్టర్ గారికి నా లెటర్ ద్వారా ఇస్తా, కలెక్టర్ గారు మిమ్మల్ని పిలిచి మాట్లాడి మీకు చెప్తారు. ఆ చెట్లు మాత్రం ఈ వర్షాకాలంలో అంటే ఇది జూలై ఆగస్ట్ ఎండింగ్ వరకు మీరు నాటిచ్చే బాధ్యత మీది. ఎందుకంటే మీరు మంత్రిలో బాగా పనిచేస్తారని తెలిసింది మాకు, చేస్తారని తెలిసారు. మా రోడ్లను కూడా దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే జిల్లా హెడ్ క్వార్టర్ అని చెప్పి మీరు ఆలోచన పెట్టుకొని ఇక్కడ కూడా మరి పనిచేయాలని చెప్పి కోరుకుంటూ మరి ఇంత ఎత్తున వనమహోత్సవ కార్యక్రమంలో మరి పాల్గొన్నటువంటి, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఇప్పుడే జూలై ఇదే ఇదే నెలలో ఏడో తారీఖు నాడు మరి మొన్ననే నాలుగైదు రోజుల కింద ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఇవాళ ఇక్కడ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో దీన్ని ప్రారంభించుకుంటా ఉన్నాం. తప్పకుండా దీన్ని, ఎందుకంటే చెట్లు అనేది చాలా ఇంపార్టెంట్. అంటే చెట్లు ఉంటేనే ఇది మానవ మనుగడ ఉంటుంది. ఇవాళ మరి ఆక్సిజన్ రావాలన్నా, మంచి వాతావరణం ఏర్పడాలన్నా చెట్లు కంపల్సరీ ఉండాలి. కాబట్టి ఇవాళ మరి ఇక్కడ ఉన్నటువంటి మనందరం ఇక్కడ దాదాపు ఎంత అన్నా ఒక మూడు నాలుగు వందల ఐదు వందల మంది ఉంటాం. ఈ ఐదు వందల మంది ఎవరింటి కాడ వాళ్ళం ఇవాళ అనుకోని ఒక చెట్టు నాటుకొని ఆ చెట్టు తగ్గేటట్టు చేస్తే అంటే చాలా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం చేసినట్టు అవుతుంది. కాబట్టి దీనికి అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.